Welcome to Swaraj News. Hanumakonda జిల్లా తమకు రుణమాఫీ కాలేదని నిరసిస్తూ కమలాపూర్ మండలం పంగిడిపల్లి గ్రామస్తులు గ్రామ పంచాయతీ వద్ద ఒంటికాలిపై నిలబడి తమ నిరసనను వ్యక్తం చేశారు. గత ప్రభుత్వంలో కూడా తమకు పూర్తి స్థాయిలో రుణమాఫీ కాలేదని, ఇప్పుడు కూడా 2 లక్షల రుణమాఫీ కాలేదని, ప్రజాప్రభుత్వం అని చెప్పుకునే ఈ రాష్ట్రంలో రైతులకు న్యాయం చేయాలని కోరారు. ఈ సందర్భంగా గ్రామానికి చెందిన పలువురు రైతులు మీడియాతో మాట్లాడుతూ తమకు 2 లక్షల రూపాయల రుణమాఫీ వర్తింపచేయాలని, 2 లక్షల పై చిలుకున్న లోను చెల్లిస్తేనే రుణమాఫీ వర్తిస్తుందని వ్యవసాయ అధికారులు, బ్యాంక్ అధికారులు తెలుపగా మేము అధిక వడ్డీలకు అప్పులు తెచ్చి మరీ లోన్లు కట్టామని, కానీ ఇప్పటి వరకు రుణమాఫీ కాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. రైతు రుణమాఫీతో పాటుగా రైతు బంధు కూడా ఇవ్వాలని వారు డిమాండ్ చేశారు.
రైతుల ఐక్యత! చెయ్యాలి, చెయ్యాలి. 2 లక్షల రూపాయలున్న రుణాలు మొత్తం మాఫీ చేయాలి.
రైతులకు తగు న్యాయం.
ఆయన రమ్మన్నా
ధర్నాలు చేసినాం, అన్ని చేసినాం.
ఈ ఆటో శంకర్ లోన్ ఇచ్చేటప్పుడు ఇచ్చిండు, మాఫీ చేసేటప్పుడు.
ఆగు నాయన, స్వామిని రమ్మన్నా స్వామి స్వామి.
నా పేరు అడ్డగట్ల ప్రమీల, పంగిడిపల్లి, మండలం కమలాపూర్.
గట్టిగా.
మాకు ఎలాంటి రుణమాఫీ ఆ ప్రభుత్వం చేయలేదు, ఈ ప్రభుత్వం చేయలేదు. మా ముగ్గురు ఇద్దరు కొడుకుల పేరు మీద, నా పేరు మీద ఉన్నది. అన్ని కలిసి 2 లక్షలు ఉన్నాయి. ఆ 2 లక్షలకు కూడా తక్కువ చేయాలంటే బిత్తి కట్టిన, అసలుకు 1000 రూపాయలు కట్టిన, నాకు ఇంతవరకు రైతు బంధువు కూడా 2 కిస్తీలు రాలేదు. ఇబ్బంది పడతాను, చేయలేక, పెట్టుబడి లేక ఒక 4 ఎకరాలు రాగడి పంట తక్కువ వచ్చింది. పెట్టుబడి లేక, పిండి బస్తాలు లేక ఇబ్బంది పడతాను. ఒక ముండరాలను ఈ నలుగురు కుటుంబాన్ని చేస్తాను నేను. మరి ఆ నలుగురు కుటుంబానికంటే నాకు 1 లక్ష రూపాయలు మాఫీ చేసిన అయిపోవు కదా. కుటుంబం సంఘం పెట్టుకొని నాకు కొడుకులకు రేషన్ కార్డు లేదా, వేరు లేదా, నాకు కాకపాయ. ఏం చేయాలి? ఇది రేవంత్ రెడ్డి అన్న ఇంత మోసం చేసిండు మమ్మల్ని. పింఛను ఇస్తా అన్నాడు, అది ఇస్తా అన్నాడు, ఇది రైతు బంధు ఎక్కువ చేస్తా అన్నాడు, అది లేదు, ఇది లేదు, అది ఇచ్చేది కూడా ఇచ్చుడు లేదు, మాకేం లేదు, ఇబ్బంది పడతాను. తొందరగా మాకు న్యాయం చేయగలరు.
ఎవరు మాట్లాడకూడదు.
నేను పంగిడిపల్లి గ్రామం అల్లాపూర్ రవీందర్ అనే రైతు. నేను మా కుటుంబంలో ముగ్గురం అప్పు తీసుకున్నాము. 4,50,000 ఉన్నది. 2 లక్షల రుణమాఫీ చేస్తా అంటే మేము బయటికి 2-3 చొప్పున బయట ప్రైవేట్ అప్పు తెచ్చి బ్యాంకులో 2,50,000 రూపాయలు కట్టడం జరిగింది. అగ్రికల్చర్ ఆఫీసులు కట్టితే మాపైతే అంటే సరే అని కట్టడం జరిగింది. కానీ ఇంతవరకు మాకు మాఫీ కాలేదు. మరియు అగ్రికల్చరు ప్లస్ బ్యాంకు చుట్టూ, కలెక్టర్ ఆఫీస్ చుట్టూ తిరగడం జరిగింది, జరుగుతుంది. కలెక్టర్ అడుగుతాం, ఇక రిసిప్ట్ ఉన్నది మా దగ్గర, కలెక్టర్ కాపీ ఉంది. కానీ మాకు ఇంతవరకు రుణమాఫీ కాలేదు. దయచేసి గవర్నమెంట్ తక్షణమే రైతుల పక్షాన నిలబడతాను కాబట్టి ఈ 2 లక్షల పైన ఉన్న రుణాలన్నీ మాఫీ చేయగలసిందిగా కోరుతున్నాము.